Hello, welcome to my channel. ఈరోజు నేను మంచి చికెన్ వేపుడు చేశాను. ఎంత టేస్ట్గా ఉందో, బాగా టేస్ట్గా ఉంది. దేంతో చేశానంటే పండు మిరపకాయల పచ్చడి లాస్ట్ ఆగస్ట్ మా అమ్మ పంపించింది, ఒక పెట్ట అలా ఉంచాను, అది లాస్ట్ కొంచెం ఉంది. దాంతో నేను చికెన్ కర్రీ చేశాను ఈరోజు. ఎంత టేస్ట్గా ఉంటే అంత టేస్ట్గా ఉంది. అల్లం వెల్లిపాయ, దాల్చిన చెక్క, ఇలాచి కలిపి మంచి మిక్సీ పెట్టుకొని ఒక పేస్ట్ పెట్టుకొని ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకోవాలి. పండు మిరపకాయల పచ్చడిని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. పండు మిరపకాయ పచ్చడి బాగా మెత్తగా కచ్చపిచ్చ దొక్కిందని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్లో పెట్టుకొని మంచిగా ఒక బాండి పెట్టుకొని దాంట్లో పల్లి ఆయిల్ వేసుకొని ఒక 4-5 స్పూన్స్ దాన్ని ఉల్లిపాయ పేస్ట్ వేసుకొని మంచిగా వేపుకోవాలి. దీనికి ఉల్లిపాయలు వేసుకోకూడదు, ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటే రుచి ఉంటుంది, పల్లి ఆయిల్ వేసుకుంటే రుచి ఉంటుంది. పల్లి ఆయిల్ ఉల్లిపాయల పేస్ట్ మంచిగా ఎర్రగా వేగిన తర్వాత హాఫ్ కేజీ చికెన్ వేసుకొని మంచిగా వేపుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ వేసుకున్న తర్వాత మంచిగా వేపుకొని మీడియం గ్యాస్ హీట్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. గ్యాస్ హీట్ పెట్టుకొని స్లోగా కుక్ చేసుకొని 2-3 టైమ్స్ అయినా తిప్పుకుంటా మంచిగా ఏగనిచ్చుకోవాలి. ఆ తర్వాత ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసి మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించాలి. మంచిగా ఉప్పు కారం, ఉప్పు పసుపు పట్టేలాగా మంచిగా చేసుకోవాలి. కారం వేసుకోకూడదు దీంట్లో అసలు. 5 మినిట్స్ మగ్గిన తర్వాత ముందుగానే పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ అలా మూత పెట్టి ఉంచేసుకొని మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పండు మిరపకాయల పచ్చడిని కూరలో వేసుకోవాలి. బాగా కారం అయితే లేదు, మీడియం కారంగా ఉంది. కలర్ అయితే మాత్రం కాశ్మీరీ చిల్లీ పౌడర్ కలర్ వచ్చింది మంచి థిక్గా. నేను అంతకుముందు టమాటా చట్నీలు కూడా చేశాను, దాంట్లో కూడా ఒక్కొక్క స్పూన్ వేసేదాన్ని, కానీ చాలా టేస్ట్ ఉండేది. అలా కూడా యూజ్ అయ్యిద్ది. మనం టమాటా పచ్చడి మామూలుగా రోటి పచ్చళ్ళలో ఒక స్పూను ఈ పచ్చడి వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ తర్వాత లాస్ట్లో మంచిగా దగ్గరగా అయిందాక వేపుకొని దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు గరం మసాలా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మళ్ళీ ఒకసారి గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకున్న తర్వాత 1 అవర్ పట్టింది వండటానికి, కానీ 2 మినిట్స్లో 3 మినిట్స్లో చెప్పాలి. గరం మసాలా పౌడర్ వేసుకొని కలిపేసుకొని నీట్గా కలిపేసుకున్న తర్వాత దగ్గరగా అయిన తర్వాత వేపుడులాగా కొత్తిమీర వేసుకొని మంచిగా కలిపి మూత పెట్టుకొని 5 మినిట్స్ నుంచి సర్వ్ చేసుకోవటం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.